పేరుకైనా నేను లేనా నీ పేరైనా ప్రేమానే ప్రియ భావన.
ముద్దు ముద్దు ముద్దంటూనే ముద్దొస్తాడే.
బావగారు మీరే.
సిండికేట్. సిండికేట్.
నేనుంటా గోరింకనై.
అరే ఇచ్చిపుచ్చుకుంటే వారెవా, అరే ఇద్దరొకటయ్యలో వారెవా.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. ఈ వ్లాగ్ కోసం కూడా వెయిట్ చేస్తున్నారు కదా, సో అందుకే ఇంకా మళ్ళీ ఆలస్యం చేయకుండా మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. ఓకేనండి, ఆల్రెడీ ముందు వీడియో అయితే చూసారు కదా, సాయంకాలం శాఖ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ ఇంకా డిన్నర్ చేసేసి మెహందీ ఈవెంట్కి అందరం కూడా హాజరైపోయాము. సో ఇంకా రెడీగా ఉన్నామన్నమాట. మెహందీస్ అవి స్టార్ట్ చేయడానికి ముందుగా అయితే అందరం కాసేపు మంచి మంచి అవుట్ఫిట్స్లో ఉన్నాం కదా, ఫొటోస్ తీయించుకుంటున్నాం. అండ్ తర్వాత మిగతా వాళ్ళని అక్కడ అడుగుతున్నాం, ఏంటి అసలు గ్రీన్ డ్రెస్సెస్ అన్నాం కదా, ఎందుకు వేసుకురాలేదు ఏంటి అని చెప్పి అక్కడ మా కజిన్స్ని అడుగుతున్నాను, తులసి అక్క అండ్ హరిణి వాళ్ళని. మెహందీలు అవి అంటే కోన్స్ అవి పెట్టుకుంటాం కదా, గోరింటాకులు ఇవన్నీ కూడా. ఇంకా నెక్స్ట్ డే పెళ్ళికి సంబంధించి ఉదయం పూట అయితే కాళ్ళగోర్ల కార్యక్రమం ఉంది అని చెప్పి చెప్పాను కదా ఆల్రెడీ. సో వాటికి సంబంధించి ముందు రోజు ఇవన్నీ కూడా ఇంకా అందరం కోన్లు పెట్టేసుకున్నాం అనుకోండి, మెహందీ డిజైన్స్ చాలా బాగుంటుంది అని చెప్పి ఇంకా ముందు రోజు ఈ ఈవెంట్ అయితే పెట్టుకున్నాం అన్నమాట. అండ్ అవుట్ఫిట్స్లో ముందుగా రెడీగా ఉన్నాం కదా అని చెప్పి కాసేపు అయితే గేమ్స్ కండక్ట్ చేసుకున్నాం. యాక్చువల్గా పెద్దవాళ్ళు కూడా ఇందులో కోఆపరేట్ చేయాలి, అంటే లేడీస్, మా పెద్దమ్మ చిన్నమ్మ వాళ్ళు అండ్ అత్తయ్యలు ఇంకా చాలామంది ఇందులో అసలు ఇన్వాల్వ్ అవ్వాలన్నమాట. అవ్వలేదు వాళ్ళు, ఎందుకంటే టైర్డ్ అయిపోయారు ఉదయం నుండి ఉన్నటువంటి ఊళ్ళోని బొట్లకి అవి వెళ్ళడాలు, అంటే ఊరు సౌరని చెప్పి చూపించాను కదా. అండ్ సాయంకాలం సాక దగ్గర ఉండేటువంటి హడావిళ్ళు అండ్ అది అయిపోయిన తర్వాత మళ్ళీ తెల్లవారితే కాళ్ళగోర్ల కార్యక్రమం ఉందని చెప్పాను కదా, దాని గురించి వాళ్ళు బిజీ అయిపోయి టైర్డ్ అయిపోయి సరే అని చెప్పి ఇంకా వాళ్ళని లైట్ తీసుకున్నారు. ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి పడుకున్నారు అనమాట. అప్పటికే టైం అయితే నైన్ అయిపోయింది. సో ఇంకా సర్లే మనమైనా ఉన్న వాళ్ళు అందరం కానిద్దాం అని చెప్పేసి ఇంకా అలా స్టార్ట్ చేసామన్నమాట. యాక్చువల్గా లేడీస్కి అయితే చాలా గేమ్స్, చిట్స్ లాంటివి అండ్ మ్యూజికల్ చైర్స్ అని చాలా గేమ్స్ అయితే అనుకున్నాం శిరీష మేము అందరం కూడాని. డిసప్పాయింట్ చేసేసారు. సర్లేండి ఇంకా మిగతా వాళ్ళు మేమంతా ఉన్నాం కదా అని చెప్పి ఇంకా వేరే వేలో స్టార్ట్ చేసామన్నమాట. ఇదండి కల్కి అన్నీ అయితే వచ్చారు కదా, చక్కగా పిల్లలతో ఆడుకుంటున్నారు. ఇప్పుడు పూల వర్షాలతోటి మంచిగా గేమ్లు ఉంటాయి చూడండి, వీళ్ళు ఆడుకుంటున్నారు పూలతోటి. ఉమ్మ బావ అండ్ రాజు అన్నయ్య వీళ్ళంతా కూడాని మా కజిన్స్ అందరూ చాలా కబుర్లు చెప్పేసుకుంటున్నారు. అండ్ ఇదిగో పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా అక్కడ పూలైతే ఇష్టం వచ్చినట్టు కొట్టుకుని ఆడుకుంటూ ఉన్నారన్నమాట. అండ్ ఇక్కడ వీళ్ళైతే వాలీబాల్ ఆడుతున్నారు. ఏం చేయాలో తెలియట్లేదు అన్నమాట వీళ్ళకి. అంటే Mehandi Event అంటే లేడీస్కి సంబంధించింది, బట్ జెంట్స్ అందరూ కలిపి ఏం చేయాలో తెలియక కాసేపు అలాగా ఆటలాడుకుంటున్నారు పిల్లలతోటి. ఆల్రెడీ ఇంట్రో అయితే చూసారు కదా, కాసేపు అలా ఫన్నీగా అంత్యాక్షరి అయితే ఆడుకున్నాం, సరదాగా అనిపించింది చూడండి. ఇంకా కన్నా స్లో కొట్టు. మెహందీ అయితే ఫస్ట్ పెళ్ళి కొడుక్కి అంటే మా తమ్ముడికి అయితే పెట్టడం మొదలు పెట్టాము. అండ్ అంతేకాకుండా తలకొక కోన్ తీసుకుని మేమందరం కూడా స్టార్ట్ చేసాం. మాలో కూడా ఒక పెద్ద టాలెంట్ ఉంది అన్నట్టుగా మాలో మేమే కోన్స్ అయితే పెట్టేసుకున్నాం సరదాగా అలా అందరం కలిపి.
తగ్గదేలే.
పూలదండి ఇప్పుడు ఆడుకుంటున్నారు మీరు. ఏయ్ ఏయ్ ఏయ్.
Wild fire. దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. మళ్ళీ నా భుజాన గొడ్డలేసి కూలీగా తోట అడిగేసి. దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. మళ్ళీ భుజాన గొడ్డలేసి కూలీగా పోతా అడవికేసి.
పిల్లలు మైక్తో ఫన్నీగా ఆడుకుని స్టార్ట్ చేశారు.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
సిండికేట్.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. మళ్ళీ భుజాన గొడ్డలేసి అడిగేసా కూలీగా పోతా అడిగి. శాంత్ పట్టుకుంటే వదిలేస్తా రిత్విక్, మళ్ళీ భుజాన గడ్డలేసి కూలీగా పోతానా అడిగేసి. వాసుదేవ దేవకి నందన్ తుమ్కో నందన్ సబ్కే.
ఇక్కడ ఒక క్యూటీ పై కనిపిస్తుంది కదా, తన పేరైతే ఆరూహి, రాజేష్ బావ వాళ్ళ అమ్మాయి. అండ్ తనకి చాలా మంచిగా డెవోషనల్ సాంగ్స్ పాడుతుందంట. బట్ ఇక్కడైతే షై ఫీల్ అవుతుంది పాడమంటుంటే, ఏదో అక్కడక్కడ పాడి వినిపిస్తుంది. బట్ ఎవరు చూడకూడదంట తను పాడుతుంటుంటే. అండ్ ఇంకెవరు బిజీలో వాళ్ళు ఉన్నాము. ఇక్కడ వేలు చూడండి, నుంచునే పెట్టేసుకుంటున్నారు కోన్స్ అయితే ఇక్కడ.
వదిన పేరు
చెప్పా కదా, సో తను పాట పాడుతుంటే ఎవ్వరు చూడకూడదంట. అండ్ రాజు అన్నయ్య, ఉమా బావ, రాజేష్ బావ వాళ్ళని సో అలా చాటుగా ఉండమని చెప్పి మధ్యలోంచి పాడడానికి ట్రై చేస్తుంది. మేము చాలా నవ్వుకున్నాము. పిల్లలు అన్నాక అంతే కదా, ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటూ ఉంటారు. అండ్ కిషాంత్ అయితే ఫస్ట్ టైం డైలాగ్ చెప్తున్నాడు కదా, అల్లు అర్జున్ డైలాగ్ అయితే మైక్ తీసుకుని. సో మాకైతే ఫన్నీగా అనిపించింది. మా వాళ్ళందరూ కూడా కోన్స్ స్టార్ట్ చేసేస్తున్నారు, నేను కూడా స్టార్ట్ చేశాను అనుకోండి, వీడియోస్ ఎవరు తీస్తారు, అందుకే ఇంకా లాస్ట్లో ఎప్పుడో పెట్టుకున్నాను, అది ఎప్పుడు అనేది వీడియో ఎండ్లో చూస్తారు మీరు. సో కాసేపు ఇంకా అలాగా కూర్చుని ఉన్నాం కదా అందరూ అని చెప్పి లేడీస్ జెంట్స్ అని చెప్పేసి ఇంకా సెపరేట్గా టూ టీమ్స్ కింద మేమైతే అంత్యాక్షరి స్టార్ట్ చేసాం.
మా కజిన్ శిరీష అయితే సాంగ్ పాడుతుంది అండ్ తనతోటే అంత్యాక్షరి స్టార్ట్ అయింది.
అందం కట్టేసుకుంటే అమ్మాడి, ఇంకా కల్లోనే ఉన్నా అమ్మాడి, ఈ మాటే అంటూ ఉంటూ రోజంతా నన్ను వదలడుగా.
మైక్ దగ్గర పెట్టుకుని
ఏ ముద్దు ముద్దు ముద్దంటూనే ముద్దొస్తాడే,
బావగారు మీరే
మీరే.
శిరీష పాడిన సాంగ్కి ఉన్నటువంటి లిరిక్స్ అయితే తగ్గట్టుగా తేజ బావగారి కోసం పాడినట్టుగా ఉందని చెప్పి ఫన్నీ వేలో కాసేపు అలా తమాషాగా మాట్లాడాం. అండ్ ఆయన ఏదో ఆయన పనిలో ఉన్నారు, బట్ ఆయన సరిగా ఆలకించలేదు. బావగారు మీ గురించేనండి అంటుంటే, అంటే ఏంటమ్మా ఏంటంటున్నావు అంటున్నారు ఆయన. సో సరిగా వినండి అని చెప్పి అంటున్నాం అన్నమాట. శిరీష అయితే సాంగ్ అదరగొట్టేసింది, చాలా బాగా పాడింది. అండ్ మేమందరం ఇంకా స్టార్ట్ చేసాం, అంతా కూడా ఫన్నీ వేలోనే.
నయ్యంటూ రావే చెలి లా లా
సో బ్యాక్గ్రౌండ్లో చాలా నాయిస్గా ఉంది కదా, అందుకోసం నేను చాలా వరకు ఈ మా ఈ కన్వర్సేషన్ ఏదైతే ఉందో సాంగ్స్ పాడుకోవడం, అంత్యాక్షరి కానీ ఒరిజినల్ సౌండ్స్ని వినిపించాలి అని చెప్పి ఎవ్రీ టైం అనుకుంటాం, కానీ అంత ప్లానింగ్లో ఉన్నామట. అలా వెళ్ళిపోతుంది కదా అని దాన్నే షూట్ చేసిందని మీకు వినిపించాలని అనుకున్నా, కానీ చాలా నాయిస్గా ఉంది. అండ్ ఇదండి, అలా కాసేపు అంత్యాక్షరి ఆడుకున్నాం సరదాగా.
డమాల్ డమాల్ డమాల్.
అందరూ అంత్యాక్షరి ఆడుకుంటుంటే మా వారు సీరియస్గా ఫోన్ చూసేసుకుంటున్నారు.
నేను కూడా నువ్వైనా కోరికైనా నేను లేనా దీని పేరేనా ప్రేమానే ప్రియ భావన, దీని పేరేనా ప్రేమానే ప్రియ భావన.
నన్ను ప్రేమించే మగవాడివి వెలికాడివి నువ్వేనని నాకు అనిపించింది, నమ్మకం కుదిరింది, అన్ని కలిసొచ్చి పిచ్చి మొదలయ్యింది. పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉందిలే ఇది. పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉందిలే ఇది. నిజంగా
సో నేను ఇప్పుడు పాడిన ఈ సాంగ్ ఉంది కదా, నన్ను ప్రేమించే మగవాడు నువ్వేనని అనే సాంగ్ పాడుతున్నప్పుడు మా వారిని చూస్తూ పాడానమాట. అండ్ ఆ క్లిప్పింగ్స్ మిస్ అయినాయి. అక్కడ నేను పార్టిసిపేట్ చేస్తున్నాను అంటే కెమెరా అయితే రిత్వికర్ మౌనిష్ దగ్గరికి వెళ్తుంది.
గువ్వ గోరింకతో ఆడిందిలే మువ్వలాట, నిండు నా గుండెలో ఊగిందిలే ఉల్లి మాట. ఆడుకోవాలి గువ్వలాగా పాడుకుంటాను నీ ఇంత గోరింకనై.
నా నా
గారి కయ్యాల మారే పాదాలం వైపెప్పేలా ఆకాశం గది వచ్చేలా ఊగకే మరే మతిలేని సుందరే.
ఆహా
జింగి చాక జింగి చాక చా చాక జింగి చాక జింగి చాక చా.
జింగి చక్క జింగి చక్క చా, అరే జింగి చక్క జింగి చక్క చా.
గోపా భూదేవి కొమ్మ వెతుకుదాం బంగారు జింక అడివంతా రంగేద్దాం, సాగించే వెరైటీ ప్రోగ్రాం, కళ్ళ విందుగా ముత్యాల పండగ. జింగి చాక జింగి చాక చా, అరే జింగి చాక జింగి చాక చా, కన్యాకుమారి.
విన్నారు కదా, చాగునిందలు చెప్పుకుంటున్నాము పాటల మధ్యలో. సో చాలా అంటే చాలా ఫన్నీగా ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే మాటల్లో చెప్పలేము. అండ్ ఈ వీడియోస్ అన్నీ చూస్తుంటుంటే మళ్ళీ మా వాళ్ళందరికీ కూడా ఆ మెమరీస్ గుర్తొచ్చి చాలా హ్యాపీ అవుతారని అనుకుంటున్నాను నేనైతేనే. సో వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తే ఎడిటింగ్ చేస్తున్నాను నేను కూడాని. అందరూ కూడా ఇంకా మెహందీలు పెట్టడం స్టార్ట్ చేసేసాం.
ఏటిగట్టు చెబుతోంది అడుగు మన చేప వేట కథలు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness.
గోదావరి గట్టు మీద రామచిలకవే, గోరింటాకెట్టుకున్న సందమామవే. ఊరంతా సూడు ముసుగే తన్ని ఉత్తరపోయిందే, ఆరాటాలన్నీ తీరకపో.
గోదావరి గట్టు మీద రామచిలుకనే.
ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే ఇల్లుని చేశావే. गुलाबी साडी आणि लाली लाल लाल, तुझे मी भारी साधा फोटो माझा काढ.
ఈ సాంగ్స్ తోటి డ్యాన్సులు చేస్తుంటుంటే మళ్ళీ మా సంక్రాంతి రోజులు గుర్తొస్తున్నాయి.
క్షణం మాగనంటుంది వాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, ఓ సయ్యా సయ్యా రే సయ్యా రే సయ్యా, ఎటు పోతుందో ఏమో మరి. ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటుంది వాణి.
వస్తాడంట యువరాజు అవునా, తెస్తున్నాడా ముత్యాల మీనా, హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా. ఓ సయ్యా సయ్యా రే సయ్యా రే సయ్యా, మేరా తాళాల మనువెప్పుడే.
ఇదండి చూసారు కదా, అలా అలా నెమ్మదిగా అంత్యాక్షరి నుండి డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో నుండి ఇంకా మెహందీలు పెట్టడం మొదలు పెట్టాము. ఇంకా అయిపోయి వచ్చిందిలేండి. ఇంకా అందరూ కూడా మెహందీలు పెట్టేసుకున్నారు. ఎవరి డిజైన్స్ ఏంటి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. చక్కగా భలే బ్యూటిఫుల్గా పెట్టేసుకున్నారు అందరూ కూడా. ఓకేనండి, Mehandi Event అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అందరూ కూడా మెహందీలు పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు పెట్టుకుని ఇంకా పడుకున్నాను. మార్నింగ్ లేచేసరికి అద్భుతంగా పండింది. అండ్ ఇదండి Mehandi Event అయితేనే. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అయితే పెళ్లి వీడియో. పెళ్లి రోజుకి మార్నింగ్ టైంలో కాలగొర్రెల కార్యక్రమం ఉందని చెప్పాను కదా, ఆ ఈవెంట్ వీడియోతోటి నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, good night, bye bye.